YCPకి ప్రకాశం జిల్లాలో భారీ షాక్ తగిలింది. మాజీ మంత్రి sidda raghava rao YCPని వీడారు. తన రాజీనామా పత్రాన్ని ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి పంపించారు. 1999లో తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి sidda raghava rao 2002 నుంచి 2004 వరకు కూడా శ్రీశైలం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా కూడా ఆయన పనిచేయడం జరిగింది. తదనంతరం 2004లో జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి ongole అసెంబ్లీకి పోటీ చేయడం జరిగింది. అప్పట్లో ongole లో బాలినేని శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున బరిలో దిగటం జరిగింది. వీరిద్దరి మధ్య కూడా టగ్ ఆఫ్ వార్ జరిగినప్పటికీ కూడా 2004లో జరిగిన ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి Sidda Raghava Raoపై 24,000 పైచీలకు ఓట్లతో గెలుపొందడం జరిగింది. 2006 నుంచి 2012 వరకు కూడా sidda raghava rao ఎమ్మెల్సీగా కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీగా కూడా ఆయన పనిచేయటం జరిగింది. 2011లో ఆయన తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులుగా కూడా పనిచేయటం జరిగింది. 2014లో జరిగినటువంటి ఎన్నికల్లో darsi నుంచి sidda raghava rao బరిలో దిగారు. అక్కడ darsi నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మీద స్వల్ప మెజార్టీతో గెలిచి ఆయన చంద్రబాబు నాయుడు కేబినెట్ లో పనిచేశారు. తొలుత sidda raghava rao రవాణా శాఖ మంత్రిగా చేశారు. తదనంతరం జరిగిన మార్పుల్లో కూడా అటవీ, పర్యావరణ, సైన్స్ టెక్నాలజీ మంత్రిగా కూడా sidda raghava rao 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఫుల్ టైం మంత్రిగా కూడా చేశారు. మారిన పరిస్థితుల దృష్ట్యా కూడా 2019 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు సూచనలతోటి ఆయన ongole పార్లమెంటు బరిలో నిల్చోవడం జరిగింది. ఇక్కడ 2019లో మాగుంట శ్రీనివాసులు రెడ్డి మీద కూడా sidda raghava rao భారీ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. తదనంతరం జరిగిన పరిస్థితుల దృష్ట్యా 2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోవడంతో, అధికారం పోవడంతో ఆయన YCPలో చేరారు. YCPలో దాదాపుగా ఏ పదవి చేపట్టపోయినప్పటికీ కూడా 2024 వరకు YCPలోనే కొనసాగారు. అయితే 2024లో ఎన్నికలకు ముందు ఆయన darsi టికెట్ ఆశించినప్పటికీ కూడా తన సోదరులు ఇద్దరు కూడా అకాల మరణం చెందడంతో ఆయన కొంత వెనకడుగు వేసినటువంటి సందర్భాలు మనం చూసాం. 2024 తర్వాత కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత YCP ఓటమి పాలవటంతో ఆయన పార్టీకి సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి ఆ లేఖను కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పంపించినట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. తాను వ్యక్తిగత కారణాలతోటే YCP పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేయటం జరిగిందని కూడా sidda raghava rao తెలియజేయటం జరిగింది. రేపు sidda raghava rao media సమావేశంలో కూడా పూర్తి వివరాలు వెల్లడిస్తారని కూడా తెలియజేయటం జరిగింది.